అందరికీ నమస్తే. Welcome to V D S triple seven Telugu news. వివాదాస్పద వ్యాఖ్యల్లో చిక్కుకొని అరెస్ట్ అయిన సినీ నటుడు పోసాని కృష్ణమురళి కోసం భారీగా తరలివస్తున్న వైసీపీ నాయకులు సినీ నటుడు పోసాని కృష్ణమురళిని కలిసేందుకు అవకాశం కల్పించాలని ఓబులవారిపల్లె మండల పోలీస్ స్టేషన్కు విచ్చేసిన కడప లీగల్ సెల్ అధ్యక్షుడు అడ్వకేట్ ఎం నాగిరెడ్డి ససేమిరా అన్న పోలీసులు. ఓబులవారిపల్లె పోలీస్ స్టేషన్కు చేరుకున్న అన్నమయ్య జిల్లా ఎస్పీ వి విద్యాసాగర్ నాయుడు.
హ్యాపీగా మనం ఎత్తుకునే పంచాయతీ లేకుండా జరిగిపోయింది.
వివరాల్లోకి వెళితే అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె మండల పోలీస్ స్టేషన్కు వివాదాస్పద వ్యాఖ్యలతో అరెస్టైన సినీ నటుడు పోసాని కృష్ణమురళిని పోలీసులు ఓబులవారిపల్లె మండల పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చిన విషయం మనందరికీ తెలిసినదే. అయితే సినీ నటుడు పోసాని కృష్ణమురళిని కలిసేందుకు రైల్వే కోడూరు మాజీ శాసనసభ్యులు విప్ అయినటువంటి కొరముట్ల శ్రీనివాసులతో పాటు ఎంతో మంది వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఓబులవారిపల్లె పోలీస్ స్టేషన్కు చేరుకోగా ఒక్కసారైనా పోసానిని కల్పించేందుకు పోలీసులు నిరాకరించారు. ఇంటరాగేషన్ జరుగుతోందని, ఇంటరాగేషన్ పూర్తయ్యేంత వరకు ఎవరిని అనుమతించేది లేదని తేల్చి చెప్పారు. పోసాని కృష్ణమురళి యొక్క పరిస్థితిని తెలుసుకునేందుకు కడప నుంచి లీగల్ సెల్ అధ్యక్షుడు అడ్వకేట్ ఎం నాగిరెడ్డి విచ్చేసిన పోలీసులు లోపలికి అనుమతించలేదు. ఉన్నతాధికారుల యొక్క ఆదేశానుసారం నడుచుకుంటామని, ఎవరిని లోపలికి అనుమతించేది లేదని పోలీసు అధికారులు తెలియజేశారు. అయితే లోపల ఏం జరుగుతోందో, లోపల పోసాని కృష్ణమురళిపై థర్డ్ డిగ్రీ లాంటిదేమన్నా ఉపయోగిస్తున్నారోనని పలువురు వైసీపీ నాయకులు చర్చించుకోవడం గమనార్హంగా మారిందని చెప్పుకోవచ్చు. ఇది ఇలా ఉండగా కోడూరు మాజీ శాసనసభ్యులు కొరముట్ల శ్రీనివాసులు మాత్రం పోసాని కృష్ణమురళిపై దారిలోనే థర్డ్ డిగ్రీ ఉపయోగించినట్లు అనుమానాలు రేకెత్తిస్తున్నాయని పోలీసు అధికారులను ప్రశ్నించగా పోలీసు అధికారులు మాత్రం అలాంటిదేమీ జరగలేదంటూ ఇంటరాగేషన్ పూర్తయిన తర్వాత నాయకులతో పాటు మీడియాను సినీ నటుడు పోసాని కృష్ణమురళిని కలిసేందుకు అనుమతిస్తామని తెలిపారు. ఇది ఇలా ఉంటే కడప జిల్లా లీగల్ సెల్ అధ్యక్షుడు అడ్వకేట్ నాగిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ చట్టానికి కనులు గప్పి లోపల వ్యవహారం నడుస్తోందనేలా చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఓబులవారిపల్లె పోలీస్ స్టేషన్ పరిధంతా ఉత్కంఠ పరిస్థితి కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఈ విషయంపై మునుముందు ఏం జరుగుతుందో, ఎన్ని గంటలకు సినీ నటుడు పోసాని కృష్ణమురళిని కోర్టుకు హాజరుపరుస్తారో, ఈ లోపల సినీ నటుడు కృష్ణమురళి మీడియాతో మాట్లాడేందుకు అవకాశం కల్పిస్తారో లేదో అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇప్పుడే ఓబులవారిపల్లె పోలీస్ స్టేషన్ కు విచ్చేసిన అన్నమయ్య జిల్లా ఎస్పీ వి విద్యాసాగర్ నాయుడు ఈ విషయంపై ఏ విధంగా స్పందించబోతున్నారో వేచి చూడాల్సి ఉంది. మరిన్ని తాజా వివరాల కోసం చూస్తూనే ఉండండి మన V D S triple seven Telugu news. అంతవరకు సెలవు, నమస్కారం.
సార్, నిన్న ఈవినింగ్ పోసాని గారిని అరెస్ట్ చేసినారు. ఆ డేట్ కూడా ఈ రోజు డేట్ వేసి నిన్నే అరెస్ట్ అరెస్ట్ చేసిన ఫిజికల్గా నిన్న వాళ్ళు కస్టడీలోకి తీసుకున్నారు. రాత్రి ఎక్కడ తీసుకున్నారో తెలియదు కానీ ఇప్పుడు ఇక్కడికి పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చినారు, ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్కు. మాకు ఇప్పుడు విషయం తెలిసి మేము కలుస్తామని పోతే మాకు అవకాశమే లేదు. నేను వాళ్ళకు చెప్పినాను, అయ్యా డీకే బసు కేసుల్లో గైడ్ లైన్స్ ఇచ్చినారు సుప్రీంకోర్టు, అడ్వకేట్ను ఖచ్చితంగా కలిసల్లా, అరెస్ట్ చేసిన తర్వాత అడ్వకేట్కి అవకాశం, లీగల్ అడ్వైస్ తీసుకునే అవకాశం ఇవ్వాలని number of judgement supreme court D K Basu కేసులో స్పెసిఫిక్గా చెప్పినారు. ఆ విషయం చెప్తే కూడా వాళ్ళు మమ్మల్ని పట్టించుకోవడం లేదు, వాళ్ళు లోపలికి రానివ్వడం లేదు, గేట్లు వేసినారు, లోపల లాక్ చేసుకున్నారు. ఏమన్నా మాట్లాడితే లేదు సార్ మేము కోర్టు ఆర్డర్ కావాలంటున్నారు. ఇంతకుముందు కొన్ని జడ్జి జడ్జిమెంట్లు ఎక్కడే కానీ ఆర్డర్ వస్తేనే పోలీసు వాళ్ళు మాకు చూపించాలనేం లేదు. అరెస్ట్ చేస్తా అంటే ఆయనకి హక్కు వస్తుంది లీగల్ అడ్వకేట్ని కలిసేదానికి, లీగల్ అడ్వైస్ తీసుకునేదానికి. నంబర్ ఆఫ్ జడ్జిమెంట్స్ ఉన్నాయి. దీని మీద ఖచ్చితంగా మేము పోరాటం చేస్తాం సార్.
సార్, ఇంటరాగేషన్ చేసేటప్పుడు ఎవరైనా వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు ఉండాలంటున్నారు కదా, అది
ఖచ్చితంగా అడ్వకేట్ని ఖచ్చితంగా ఉండాలా. ఒకవేళ ఇంటరాగేట్ చేసుకునేటప్పుడు వాళ్ళ మాట వినపడినంత దూరంలో అయినా కూర్చొని పెట్టే అవకాశం ఇవ్వాల. వాళ్ళకు ఏం ఇంటరాగేట్ చేస్తున్నా తెలిసే అవకాశం ఉండాలా. అది స్పెసిఫిక్గా డీకే బస్సు కేసులో ఖచ్చితంగా సుప్రీంకోర్టు చెప్పింది.
ఇలా ఒంటరిగా పెట్టి ఇంటరాగేట్ చేయడం చట్టబద్ధం కాదంటారా?
చట్టబద్ధం కాదు సార్, అది ఖచ్చితంగా violation of fundamental rights sir.